నమస్తే అండి. నా పేరు Doctor D Sai Sandeep, consultant neurologist, Krishna Hospital. జనరల్గా కొంతమంది పేషెంట్స్ నాకు మూతి ఒక సైడ్ వంకరపోయింది, బట్ వేరే కాలు చెయ్యి అన్నీ బాగానే ఉన్నాయి, ఇది స్ట్రోకా లేదా స్ట్రోక్ లాంటిదా అని అడుగుతుంటారు. జనరల్గా అండి, ఇట్లా ఉన్నప్పుడు మనం పరీక్ష చేసి స్కాన్లు చేసి స్ట్రోక్ లేదు అన్నప్పుడు ఇది బెల్స్ పాల్సీగా డయాగ్నోజ్ చేస్తామండి. సో జనరల్గా Bell's Palsy లక్షణాలు ఏంటంటే మూతి ఒక సైడ్ వంకరపోవడం, కన్ను సరిగా మూసుకోకపోవడం, కంట్లో నుంచి నీళ్లు కారడం, ఇలాంటి లక్షణాలతో ఉంటాయండి. కొంతమందికి చెవు నొప్పి, చెవులో నుంచి నీళ్లు లాంటివి రా రావడం జరుగుతుంది. సో ఇది ఎందుకు వస్తుంది అంటే జనరల్గా మనకి సెవెంత్ నర్వ్ అని అంటాం, ఫేషియల్ నర్వ్. సో ఆ ఫేషియల్ నర్వ్ డ్యామేజ్ అయినప్పుడు ఇలా మనకి వచ్చే సిమ్టమ్స్ని Bell's Palsy అని అంటాము. సో దీనికి ఆ స్ట్రోక్ లాంటి ట్రీట్మెంట్ లేదా యాంటీప్లేట్లెట్స్ అవసరం లేదండి. జనరల్గా దీనికి మనం కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చి ఫిజియోథెరపీ చేస్తే రికవరీ ఉంటుందండి. Thank you.
మరిన్ని వివరాలకు nine zero three zero three five zero three two five నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, old global hospital building, police control room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్పేట, విజయవాడ.